మన తండ్రి అయిన దేవుని నుండియు ప్రభువైన యేసు క్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగుగాక. దేవుడు ఈరోజు మనతో తన పరిశుద్ధ గ్రంథములోని లేఖన భాగములలో నుండి మనకు అనుగ్రహింపబడిన నేటి దేవుని వాగ్దానము. ఈరోజు దేవుని వాగ్దానం: శ్రమగల లోయను నిరీక్షణ ద్వారముగా చేసెదను. హోషేయా రెండవ అధ్యాయము పదిహేనవ వచనం ప్రకారం దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, కఠినమైన శ్రమలోనూ మరియు అంతులేని ఆనందంలోనూ దేవుని వదలనివాడు తన యొక్క జీవితంలో ఎప్పుడనూ దేవుని విడిచిపెట్టడు. శ్రమ మంచికేనని, నిరీక్షిస్తున్న ఆశీర్వాదానికి ద్వారమని గుర్తించుము. యవ్వన కాలంలోనూ కుటుంబ జీవనంలోనూ వచ్చే భావోద్వేగాలు మంచికేనని గుర్తించి అటువంటి సమయాల్లో దేవుని విడువక, దేవునిని ఇష్టపడుతూ, దేవుని నుండి శక్తి పొందుకుంటూ, వయసుకు తగిన బాధ్యతలను నిర్వహిస్తూ దేవునికి మహిమకరముగా జీవించుట బహు ప్రాముఖ్యము. ఇట్టి వాగ్దానమును ద్వారా దేవుని యొక్క ప్రాముఖ్యమైన మాటలు, దేవుని వాగ్దానం మన జీవితంలో నెరవేర్పుకై మనము నిరీక్షణ కలిగి ఉండాలని దేవుడు మనతో మాట్లాడిన మాటలని బట్టి ఆ దేవదేవునికి మహిమ చెల్లిస్తూ, ఇట్టి వాగ్దానము చొప్పున మీ అందరి జీవితాల్లో శ్రమలు అనే లోయలు ఎన్ని వచ్చినా అవి దాటుకుంటూ దేవుని యందు నిరీక్షణ కలిగి దేవుని కృప పొందుకొనుటకై ముందుకు సాగిపోదాము. మన ప్రభువును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువుల వారి దివ్య కృప, ఆయన కాపుదల, నిత్య సన్నిధి సదాకాలం మీకు, మీ కుటుంబ సభ్యులకు, సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమెన్. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అనేక మంది హృదయాలలో దేవుని వాక్యపు విత్తనాలు చల్లటానికి సహకరించగలరని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.